హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో ఈరోజు బతుకమ్మ ఫస్ట్ డే అంటే ఎంగిలి పువ్వుల బతుకమ్మ రోజు ఈ సెలబ్రేషన్ అనమాట. సో యాక్చువల్గా వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టాల్సింది, కాకపోతే టైం లేక పెట్టలేదు. సో ఇంకా మేమైతే బతుకమ్మని ఇలా రెడీ చేస్తున్నాం అనమాట.
అక్క చెప్పక్క నువ్వు.
నాకు బతుకమ్మ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నాకు ఊహ తెలిసినంత అప్పటి నుంచి మా మమ్మీ చేస్తూనే ఉంది. అండ్ Telangana special bathukamma కదా. సో ఇక్కడ నేనైతే బతుకమ్మని రెడీ చేస్తూ ఉన్నాను. సో పోయిన ఇయర్ ఏంటి అంటే చాలా పెద్దగా చేసి తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడ్డాను అనమాట. సో ఇప్పుడు అలా కాదు, అన్ని ఫ్లవర్స్ పెట్టేసి ఇంకా చిన్నగా అండ్ అంటే చిన్నగా చేయాలని అనుకున్నాను అనమాట. సో కాకపోతే అన్ని రకాల ఫ్లవర్స్ ఉండాలి ఇందులోనే అనుకున్నాను. సో దానికోసం ఇక్కడ బతుకమ్మ అయితే చేస్తున్నాను అనమాట. సో నాతో పాటు అక్క వాళ్ళు అందరూ హెల్ప్ చేశారు. అండ్ ఇంక ఇక్కడ చిన్నగా బతుకమ్మ అయితే చేసాము. నిజంగా అండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, చేసి మన హ్యాండ్స్తో మనం చేస్తూ బాగుంటే ఎంత బాగుంటుందో కదా. సో ఇక్కడ మేమైతే అందరం కలిసి, అంటే బతుకమ్మ అంటేనే అందరం కలవడం కదా. సో ఇంకా అందరం కలిసి ఇక్కడ బతుకమ్మ అయితే చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా బతుకమ్మ మీనింగ్ ఏంటి అంటే అందరు ఆ ఇంటి ఆడపిల్లలు అండ్ వాళ్ళ ఇండ్లలోకి వచ్చి అండ్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవడం. సో ఇది అనమాట. సో ఇంకా నేను వచ్చేసి ఇక్కడ పెద్ద బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చిన్న బతుకమ్మ ఏంటంటే పిల్లలు వాళ్ళు మమ్మల్ని చూశారు కదా, సో మేమే చేస్తామని చెప్పేసి వాళ్ళే రెడీ చేశారనమాట. సర్లే అని చెప్పేసి వాళ్ళని రెడీ చేయమని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసాను బతుకమ్మని. ఇంకా వాళ్ళు చూడండి ఎంత నీట్గా, ఎంత అంటే పిల్లలకి కొన్ని కొన్ని విషయాలు మనం చెప్తూ ఉండాలి, వాళ్ళు చేస్తా అంటే వద్దు అనకూడదని నేనైతే చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళు కూడా బతుకమ్మ చేస్తూ ఉన్నారు. అండ్ నేను మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఎంగిలి పూల బతుకమ్మకి అంత వర్క్ ఉండదు, కానీ సద్దుల బతుకమ్మ రోజు కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట. సో ఇంకా నేను దేవుడి దగ్గర పెద్ద బతుకమ్మని పెట్టేసి మిగతా అరేంజ్మెంట్ అన్నీ చేసేసుకున్నాను, ప్రసాదం ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పిల్లలు బతుకమ్మని అయితే రెడీ చేసేసారు. సో ఒక బతుకమ్మని రెడీ చేశాక ఇంకా మా దగ్గర వచ్చేసి చాలామంది పిల్లలు ఉంటారనమాట. సో ఇంకా మేము కూడా ఎత్తుకుంటామని చెప్పేసి సరేలే అని త్రీ అయితే చేసాము. ఇంకా 3 బతుకమ్మలు చేశాక మళ్ళీ అన్నారు ఏంటంటే ఆ 3 బతుకమ్మలు చేయకూడదు, నాలుగైనా చేయొచ్చు, పెద్ద బతుకమ్మకి తోడుగా చిన్న బతుకమ్మ ఖచ్చితంగా చేయాల్సి అంటే మళ్ళీ మా కన్నిగాడు తన కోసం చిన్న బతుకమ్మని నేర్చుకున్నాడు అనమాట. సో అలా మేము మొత్తం 4 బతుకమ్మలు అయితే పేర్చాము. సో ఇంకా వీళ్ళు కూడా చాలా కష్టపడి పాపం చాలా బాగా పేర్చారనమాట బతుకమ్మల్ని కూడా. సో ఫైనల్గా ఇలా అయితే మేము బతుకమ్మల్ని పేర్చేసాము. సో ఫైనల్ లుక్ అయితే ఇది. మా బతుకమ్మలు ఇలా నీట్గా అయితే పేర్చేసుకొని ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాం అనమాట.
సో దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంకా బతుకమ్మల్ని అక్కడ పెట్టేసుకొని ఇంకా మేము రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసాము. బతుకమ్మ అంటేనే ఒక అందం కదా. సో అలాగే ఆడపిల్లలు కూడా ఆ పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకోకుండా మంచి హాఫ్ శారీస్, లంగా ఓణి, లంగా జాకెట్లు ఇలా వేసుకుంటూ లేదా శారీ ఇలా కట్టుకుంటే చాలా నీట్గా ఉంటారనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మేము కూడా అంతే, అందరూ పిల్లలు వచ్చేసి హాఫ్ శారీస్ లేదా క్రాప్ టాప్స్ అలా వేసారు. మేము వచ్చేసి శారీస్ వేసుకున్నాము. మాకు కన్నిగానే ఆనందం అంతా ఇంత కాదు, వాడు చిన్న బతుకమ్మ చేసుకున్నా అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫుల్ వర్షం స్టార్ట్ అయిందనమాట. సో కొద్దిసేపు బతుకమ్మ ఆడడం, ఇంకా మళ్ళీ వెళ్ళి ఆ షట్టర్ కింద నిల్చోవడం, మళ్ళీ కొద్దిసేపు బతుకమ్మ ఆడడం ఇలా జరుగుతూనే ఉంది. ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే వర్షంలో కూడా వదిలిపెట్టలేదు మా పిల్లలు. ఫుల్గా వర్షంలో కూడా బతుకమ్మ ఆటలాడడం అయితే స్టార్ట్ చేశారు. నిజంగా అసలు ఫుల్ వర్షం వచ్చింది, మ్యాట్ మొత్తం తడవడం, అంతా అసలు అంత వర్షంలో ఇలా బతుకమ్మ ఆడటం అయితే ఎప్పుడూ అనుకోలేదు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట నాకు ఇదైతే. సో ఇంకా మేమైతే హ్యాపీగా బతుకమ్మని అయితే జరుపుకున్నాం ఇలా. స్టార్టింగ్ వర్షం కొంచెం స్లోగా వచ్చింది, సర్లే స్లోగానే కదా అనుకున్నాము. ఇంకా వర్షానికి అర్థమైంది ఏమో, నేను ఇలా వస్తే వీళ్ళు ఆడుతూనే ఉంటారని చెప్పేసి ఫుల్గా వర్షం అయితే పడింది. అండ్ లాస్ట్లో లేడీస్, జెంట్స్ అందరూ బతుకమ్మ, పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు బతుకమ్మ ఆడారంటే అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరు అంటే ఎక్కడెక్కడ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ కలిసి బతుకమ్మ ఆడడం అసలు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది పండుగ అనేది. సో ఇంకా మాకైతే తెలంగాణలో చాలా పెద్ద పండుగ, చాలా స్పెషల్ అనే చెప్పొచ్చు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు అచ్చ తెలుగు తెలుగింటి ఆడపడుచులాగా రెడీ అయిపోయి చాలా పద్ధతిగా నీట్గా అసలు ఆ బతుకమ్మలు ఎంత ముద్దుగా ఉన్నాయో ఇక్కడ ఉన్న లేడీస్ కూడా అంత ముద్దుగా రెడీ అయ్యి కోలాటాలు వేయడం అండ్ బతుకమ్మలు ఆడడం ఇవన్నీ అయితే చేసామన్నమాట. సో కాకపోతే డిసప్పాయింట్ అయింది ఏంటంటే వర్షం, కాసేపు వర్షం వస్తుంది ఆగుతుంది, కాసేపు వర్షం వస్తుంది ఆగుతుంది. సో ఇంకా సర్లే ఇలా అయినా ఆడొచ్చులే బతుకమ్మ అని అనుకున్నాను. కానీ ఆ వర్షానికి కోపం వచ్చేసింది ఏమో, కొద్దిసేపటికి ఫుల్ వర్షం పడ్డదనమాట. సో కొంచెం బాధేసింది, అంటే ఇంత కష్టపడి ఇంత దూరం తీసుకొస్తే ఫైనల్లీ ఇంత వర్షం వచ్చిందా అని. కానీ ఆ వర్షంలో కూడా ముద్ద ముద్ద అయిపోయామన్నమాట, ఫుల్గా తడిసేసి ఇంకా బతుకమ్మల దగ్గర బతుకమ్మ ఆడేసి ఇంకా బతుకమ్మల్ని అయితే పంపించేసామన్నమాట. కానీ ఎంత వర్షం వచ్చిందంటే అసలు ఊహించ కూడా ఊహించలేము మేము. ఫస్ట్ టైం నేను బతుకమ్మ పేర్చిన కాంచి ఇప్పటి వరకు అలా వర్షంలో తడవడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇక వేసిన గంట సేపు అయినా చాలా బాగా అయితే చేసామన్నమాట. బతుకమ్మ దగ్గర కోలాటం, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వరకు అంటే కోలాటం వేయడం, చప్పట్లు వేయడం అండ్ డ్యాన్స్ వేయడం ప్రతిదీ మిక్స్ అయిపోయి చేసామన్నమాట. సో ఇక్కడ చూడండి మా బతుకమ్మలు ఇవన్నీ మేము పేర్చుకున్న, అంటే మా కాలనీ అండ్ మా ఏరియాలో అందరం పేర్చుకున్న బతుకమ్మలు అనమాట. సో నిజంగా ఇలా అందరూ ఒకే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నారు చూడండి, హాఫ్ శారీ అంటే క్రాప్ టాప్స్ ఇలా వేసుకున్నారు మా పిల్లలు అనమాట. సో ఇక్కడ ఇంకొక ఇక్కడ చిన్న క్రాప్ టాప్ వేసుకుని ఉన్న పాప మా పాప అనమాట. సో ఇలా నీట్గా కోలాటం, డ్యాన్స్లు ఇవన్నీ వేసామన్నమాట. 1 hour, 1.5 hour అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ బతుకమ్మ చేసినందుకైతే కొద్దిసేపు చాలా బాగా ఆడేసాము. కాకపోతే లాస్ట్ మూమెంట్లో ఇక బతుకమ్మని అంటే కోలు పాట పాడేసి బతుకమ్మని పంపించేద్దాం అనేలోపే ఫుల్ వర్షం వచ్చిందనమాట. చూడండి ఇంత ఘనంగా వర్షం వచ్చేసింది. ఈ వర్షంలోనే తడుస్తూ ఇంకా బతుకమ్మని అయితే సో ఇంకా బతుకమ్మని అయితే ట్రాక్టర్లోనే పంపించేసాం. ఇంకా ఆ వర్షంలో తడుచుకుంటూనే ఇంటికి వచ్చామన్నమాట. సో ఇలా అయితే మా ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్ అయితే జరిగింది. సో నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe అయితే చేసేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. అండ్ మీ బతుకమ్మ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నేను బతుకమ్మని ఎలా రెడీ చేశాను అనేది కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.